అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించెదరు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించెదరు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన kanya rasi వారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. శుభకాలం అనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఆటంకాలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచించి ముందడుగు వేస్తారు. చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది. చంచల నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మాట విలువను కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ యొక్క బుద్ధిబలంతో ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొంటారు. వ్యాపారంలో ఆటంకాలు తొలగున కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక శుభ ఫలితాలు వెలువడిన అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యలు తొలగున మంచి పనులు చేపడతారు. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం, కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడడం ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. కీలక విషయాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. మనోధైర్యంతో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, మీ యొక్క కోరికలు నెరవేరడం, మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవద్దు. అధికారుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు.
కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందడుగు వేస్తారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన సమాచారం ఊరటను కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఒక శుభవార్త మనసుకు సంతృప్తిని ఏర్పరుస్తుంది. బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి. గందరగోళ పరిస్థితులు తొలగిన సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగాలలో సమర్థతను చాటుకుంటారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి ధన సహాయాన్ని అందిస్తారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహాయం లభిస్తుంది. కుటుంబ వ్యవహారంలో నిర్ణయాలను తీసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇతరుల సహాయ సహకారాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో లాభాలను ఏర్పరచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆస్తి క్రయ విక్రయాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. వ్యాపార ప్రారంభానికి ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన. గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచన లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగున. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. సోదరులతో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ వ్యవహారంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఇబ్బందులను అధిగమిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. kanya rasi వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.